అసెంబ్లీలో ఏమనకపోయినా మా తల్లిని దూషించారు, మా తల్లిని దూషించారని నువ్వు సింపతి పొందావు. అది ఒక ఆస్పెక్ట్. ఇక రెండు
అంటే అది
ఇక రెండవది, వల్లభనేని వంశీ గారు ఏదో మాటని తర్వాత సారీ చెప్పారు. There ends
అంటే అది
there ends the matter. కానీ దాన్ని పట్టుకొని లాగి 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 సింపతి పొందుతూ
రే రామ్
పొందుతూ మళ్ళా అతని పైన కేసులు పెట్టించి, కేసులు పెట్టింది కూడా తిట్టినందుకు కాదు, ఏవేవో కేసులు పెట్టి అరెస్ట్ అరెస్ట్ చేయించి జైల్లో పెట్టి నల్ల జుట్టు తెల్ల జుట్టు అయ్యేంత వరకు వెయిట్ చేసి నువ్వు బయటకు చేసి నువ్వు బయటకు వచ్చేసి మళ్ళీ ఏం మాట్లాడతావు?
అంటే అది.
నా తల్లిని దూషిస్తే నేను ఊరుకుంటానా? నేను నా వీరత్వం చూపిస్తా, శూరత్వం చూపిస్తా, అర్థమవుతుందా రాజా అన్నావు. ఒకటి
ఎందుకు ఎందుకు పుడతారో కూడా తెలియదండి మనుషులు కొంతమంది.
ఒకటి సానుభూతి పొందడానికి తల్లి ప్రేమను వాడుకున్నావు. రెండు, నీ గొప్పతనాలు చెప్పుకోవడానికి తల్లి ప్రేమను వాడుకున్నావు. ఇంకా నువ్వా తల్లి ప్రేమ గురించి మాట్లాడేది?
మస్తు షేడ్స్ ఉన్నాయరా నీలా. అబ్బా.
మరిన్ని వీడియోస్ కోసం మన Siddham Studios channel subscribe చేయండి. జై జగనన్న.